తెలుగుదేశం ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, పెంచిన విద్యుత్ భారాన్ని ప్రభుత్వం చెల్లించాలని నరసరావుపేట మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గుంటూరు రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి మల్లమ్మ సెంటర్, శివుని బొమ్మ సెంటర్ మీదుగా బరంపేట కరెంటు ఆఫీస్ విద్యుత్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? రెడీ. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చాడో, విద్యుత్ ఛార్జీలను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచము, వీలైతే తగ్గిస్తామని హామీ ఇచ్చాడో, ఆ హామీని నెరవేర్చాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నరసరావుపేట నియోజకవర్గ ఆధ్వర్యంలో ఈరోజు విద్యుత్ శాఖ అధికారులను కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఎప్పుడు అంటే చంద్రబాబు నాయుడు గతంలో 2014 అధికారంలోకి వచ్చినప్పుడు కూడా బేషరతుగా రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపించే కార్యక్రమం చేశారు. అలానే డ్వాక్రా మహిళలకి రుణాలు మాఫీ చేస్తానన్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. అన్ని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన మా హామీలను కానీ మాటలను కానీ నెరవేర్చలేక అబద్ధాలు చెప్పి గెలుపొందిన తర్వాత వాటన్నిటిని కూడా తుంగలో దొక్కే వ్యక్తి ఇవాళ చంద్రబాబు. ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసే కార్యక్రమం ఉదాహరణకి పెద్ద ఉదాహరణ చంద్రబాబు నాయుడు. ఊసరవెల్లి రాజకీయాలకి తావిస్తూ తాను చెప్పిన మాటల్ని ఎక్కడా కూడా నిరూపించుకోకుండా కేవలం ఆయన పై స్థాయిలో చూస్తూ గాల్లో ఎగిరే విమానాల్ని, ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేస్తాడు కానీ కింద స్థాయిలో ఉన్న ప్రజల్ని ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకునే పరిస్థితి చేయడు. ఈరోజు కింద స్థాయి ప్రజలకు విద్యుత్ భారం దాదాపు డిసెంబర్ నెలలో 6,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారం వేస్తే, వచ్చే జనవరి మాసంలో మళ్ళీ 9,485 కోట్ల రూపాయలు, మొత్తం కలిపి 15,485 కోట్ల రూపాయలు కేవలం 2 నెలల వ్యవధిలోనే ఈరోజు ప్రజల మీద భారం వేసి ఇచ్చిన మాట అంటే ఏంటో తెలియదు అనే ఊసరవెల్లి రాజకీయాలకి పెద్ద ఉదాహరణ ఈ చంద్రబాబు నాయుడు అని చెప్పుకోవాలి. ఈరోజు మధ్యతరగతి, చిన్న తరగతి కుటుంబీకులు ఈరోజు 1000 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంటే దానికి 2000 కట్టాల్సి వస్తుంది. 500 రూపాయలు వస్తే 1000 రూపాయలు కట్టాల్సి వస్తుంది. 200 రూపాయలు వస్తే 400 రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఈ రోజు డబుల్ అయ్యే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంతేకాదు, ఎస్సీ ఎస్టీలకి ఈ రోజు ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎప్పుడు కూడా 200 యూనిట్లు కరెంటు లోపు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేసేవాళ్ళు. ఈ రోజు దాన్ని కూడా తుంగలో తొక్కి ఈరోజు ఎస్సీ ఎస్టీలకు కూడా ఉచితం లేదు అని చెప్పి ఈ ప్రభుత్వం ప్రకటించడం చాలా దారుణమైన అంశం. అదేంటంటే విద్యుత్ శాఖ మంత్రి గారు అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే ఈఆర్సీకి రికమెండేషన్ చేశారు, మీ హయాంలోనే ఆయనే పెంచాడని చెప్తాడు. అప్పుడు పెంచలేదు, అప్పుడు కేవలం ఈఆర్సీ రెగ్యులేషన్ పంపించారు. కానీ ఇప్పుడు పెంచి ప్రజలు నడ్డి విరిచే కార్యక్రమం చేస్తున్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ విద్యుత్ శాఖ మంత్రి గారు మీరు తలుచుకుంటే కేబినెట్ లో మంత్రివర్గ సమావేశంలో పెట్టి దీన్ని వెనక్కి తీసుకోలేరా? తీసుకోవచ్చు. అయినా సరే మీ నాయకుడు ఎప్పుడు ప్రజల పట్ల విశ్వసనీయత కానీ, ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చే కార్యక్రమం కానీ ఎప్పుడు చేయలేదు, భవిష్యత్తులో చేయబోడు. సూపర్ 6 హామీలను కూడా ఇదే రీతిలో అమలు చేయకుండా వచ్చి 7 నెలలు కావస్తున్నా ఒక్క హామీని కూడా నెరవేర్చకపోవడం చాలా బాధాకరమైన అంశం. ఈరోజు రైతులు ముఖ్యంగా పెట్టుబడి అయిపోయింది, పంట కూడా ఇంటికి వచ్చే కాలంలో కూడా రైతులకు అన్నదాత సుఖీభవ లేదు. పిల్లలకి స్కూల్ కూడా అయిపోయి ఈరోజు ఇంకా మార్చిలో అకాడమిక్ ఇయర్ కూడా పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఇంతవరకు అమ్మఒడి ఊసేలేదు, దాన్ని బడ్జెట్ లో కూడా పెట్టలేదు. బాధాకరమైన విషయం ఏంటంటే ఇవన్నీ బడ్జెట్ లో కూడా పెట్టకపోవడం ఇంకా బాధాకరమైన విషయం. కాబట్టి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ఆడపిల్లకి 1500 ఇస్తానని అది కూడా ఈరోజు మోసం చేసే కార్యక్రమం. ఉచిత బస్సు ఇంతవరకు కమిటీలే జరుగుతున్నాయి కానీ ఎప్పుడు అమలు చేస్తారో ఇంతవరకు కూడా స్పష్టమైన వైఖరి లేదు. నిరుద్యోగ భృతి దీన్ని కూడా ఇంతవరకు నిరుద్యోగ భృతి ఇవ్వాలంటే ఈ రాష్ట్రంలో 33,000 కోట్లు కావాలి సంవత్సరానికి బడ్జెట్ లో ఇంతవరకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. కేవలం అట్లానే ఈరోజు మరి సరే మీరు అమలు చేస్తామన్న క్రిస్మస్ కానుకలు కానీ, రంజాన్ కానుకలు కానీ, సంక్రాంతి కానుకలు ఏమయ్యాయని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. వీటికి కూడా ఇంతవరకు కనీసం క్రిస్మస్ అయిపోయింది, ఇంతవరకు కానుకలు ఇచ్చిన పరిస్థితి లేదు. రేపు సంక్రాంతి వస్తుంది, సంక్రాంతికి ఇచ్చే ఆలోచన లేదు. కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్లే ఈ ప్రభుత్వం ఇస్తుంది 7 నెలలు. ఆ పెన్షన్లు ఇవ్వడానికి కూడా నెలకు ఒకసారి ముఖ్యమంత్రి వివిధ జిల్లాలకు వెళ్ళి ఈరోజు మరి ఇచ్చే కార్యక్రమం, పంచే కార్యక్రమం చేస్తున్నాడు. మేము అడుగుతా ఉన్నాం, ఒక్క కొత్త పెన్షన్ అయినా ఇచ్చారా మీరు? ఇవ్వలేదు. పెన్షన్లు ఇవ్వడానికి ఇంకా పెన్షన్లు కోత విధించి ఇవాళ 4 లక్షల పెన్షన్లు తీసేయాలని చెప్పి ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి పెన్షన్ ఇంతవరకు ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇచ్చిన పెన్షన్లే మీరు ఇవ్వటానికి వెళ్తున్నారు నెల నెల.
ఒక్క హామీని సూపర్ 6 అమలు చేయలేదు. ప్రజల మీద హామీలను అమలు చేయకుండా మళ్ళీ ప్రజల మీద భారం వేసి విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలు నడ్డి విరిచే కార్యక్రమం చేస్తున్నారు. వీటన్నిటికీ కూడా వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు పోరాట యోధుడు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చిన మాటని అమలు చేసేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము పోరాటం చేస్తానే ఉంటాం. ఈరోజు ధర్నాలు కానీ, దీక్షలు కానీ, ర్యాలీలు కానీ వీటన్నిటికీ కూడా మేము పోరాటం చేస్తూ ఉంటాం ప్రజల పక్షాన అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అలీలాన పక్కన.